యూజర్స్కి ప్రీమియంలో థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఫైవ్.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రీజనల్ బాడీ ఆధ్వర్యంలో గురువారం జోగిపేట్ డివిజన్ ఎలక్ ఎలక్షన్లను నారాయణఖేడ్ నిర్వహించడం జరిగింది. నారాయణఖేడ్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జి కనకరాజు, జిల్లా కార్యదర్శి గడ్డం శ్రీనివాస్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ T సత్యనారాయణ, జిల్లా కోశాధికారి జె రాములు ఆధ్వర్యంలో ఎలక్షన్లు నిర్వహించారు.
సంగారెడ్డి జిల్లా మరి కార్యవర్గం పిలుపు మేరకు మరి ఈరోజు ఈ యొక్క జోగిపేట జిల్లా జోగిపేట మరి డివిజన్ సంబంధించి ఎలక్షన్ డేట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మరి మేము రీజనల్ బాడీగా మరి ఇక్కడ రావడం, అదేవిధంగా మరి ఇక్కడ అందరూ డివిజన్ సంబంధించిన కార్మికులు వచ్చేసి మరి వీళ్ళు అందరూ కూడా మరి కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. మరి కొత్త బాడీకి కూడా వీళ్ళందరూ కూడా సహకరిస్తారు. మేము లెవెన్ not four union గా మరి ఈ యొక్క కార్యం నిరు కార్యాన్ని తలపెట్టడం జరిగింది. మరి మా కార్మికులందరూ కూడా ఇక్కడ ఈ యొక్క జోగిపేటలో జోగిపేట డివిజన్ లో మరి చాలా చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి మా యూనియన్ తరఫు నుంచి మరి కార్మికులు కార్మికులుగా మరి ఆ రైతులకు కానీ, అదేవిధంగా మరి ఇతర కన్జ్యూమర్స్ కానీ, మరి డొమెస్టిక్ కన్జ్యూమర్స్ కానీ, మరి కమర్షియల్ కన్జ్యూమర్స్ కానీ, ఇండస్ట్రీస్ కన్జ్యూమర్స్ కానీ, రేయం బావాళ్ళు మా వాళ్ళు అందరూ పనిచేసి మరి చక్కటి పేరు తీసుకొస్తున్నందుకు మా కార్మికుల తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎవరికి ఇద్దామని చెప్పండి మీ మీ నుంచి.